ఎప్పటికీ అప్పుడు తాజా వార్తలు అందిస్తున్న తొలి టీవీ న్యూస్ కి స్వాగతం. ఈరోజు మార్కాపురం శాసనసభ్యులు శ్రీ కందుల నారాయణరెడ్డి పొదిలి పట్టణంలో జడ్పీ హైస్కూల్లో శ్రీమతి డొక్కా సీతమ్మ మధ్యాహ్న భోజన పథకాన్ని ప్రారంభించారు. అనంతరం విద్యార్థులకు స్వయంగా వడ్డించి వారితో కలిసి సహాపంక్తి భోజనం చేశారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ ఈ ప్రభుత్వ హయాంలో సన్న బియ్యంతో నాణ్యమైన భోజనం అందిస్తున్నామని అన్నారు.
సన్న బియ్యం పెడుతున్నారా? లావు బియ్యం పెడుతున్నారా? ఆ? సన్న బియ్యం పెడుతున్నారా? ఎక్కువ తినాలా? ముద్దులంగా మీరు పెట్టుకోండి. అందరికీ నమస్కారం. ఈరోజు మా పొదిలి పట్టణంలో ఉన్నటువంటి జెడ్పిహెచ్ఎస్ బా గవర్నమెంట్ హై స్కూల్ ని విజిట్ చేయడం జరిగింది. ఈ ఆకస్మిక తనిఖీలో మేము చూసినటువంటి అబ్జర్వేషన్స్ లో ఇక్కడ కుకింగ్ ఫుడ్ చాలా బ్రహ్మాండంగా ఏర్పాటు చేశారు. పిల్లలందరూ కూడా చాలా సంతోషంగా ఈ ఫుడ్ని తీసుకుంటా ఉన్నారు. సన్న బియ్యం వచ్చిన తర్వాత మాకు ఎటువంటి జబ్బులు కానీ, ఎటువంటి కడుపు నొప్పులు కానీ, తలనొప్పులు కానీ, మోకాళ్ళ నొప్పులు కానీ ఇటువంటి ఏమి రావట్లేదు. మాకు ఈ భోజనం చాలా బాగుంది. మాకు చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో, నారా లోకేష్ బాబు గారి సారథ్యంలో ఈరోజు బ్రహ్మాండంగా మాకు భోజన వసతి కల్పిస్తా ఉన్నారని మా విద్యార్థులందరూ కూడా ఎంతో సంతోషం వ్యక్తపరుస్తా ఉన్నారు. ఒక రకంగా ఇది ఒక పండుగ వాతావరణంలో కనపడతా ఉంది. పిల్లల్లో ఉన్నటువంటి వాళ్ళ కళ్ళల్లో కనపడుతున్నటువంటి ఆనందం కావచ్చు, సంతోషం కావచ్చు, మనం మనసారా అభినందించుకోవాలి. మనసారా మా స్కూల్ యాజమాన్యాన్ని, ఆ, అంటే హెడ్- అలాగే ఆ, అధికారులను, టీచర్స్ ని అందరినీ కూడా మనం ఇక్కడ ఆ, సగౌరవంగా, గర్వంగా వాళ్ళ ఆ- సా- సారథ్యంలో జరుగుతున్నటువంటి పనుల్ని మెచ్చుకోవాలి. ఎందుకంటే చాలా మంది ఫుడ్ విషయంలో, వీటి విషయంలో ఇంట్రెస్ట్ తీసుకోకుండా మా పిల్లలు ఎటుపోతే ఏం అనుకొని గత పాలకుల మాదిరిగా నిర్లక్ష్య ధోరణితో వ్యవహరించేటువంటి పరిస్థితి. కానీ ఈసారి ప్రభుత్వం వచ్చిన తర్వాత పిల్లల పట్ల ప్రత్యేక శ్రద్ధ తీసుకొని అటుపక్క టీచర్స్, ఒక పక్క ప్రజాప్రతినిధులు అందరం కూడా ఉమ్మడిగా అబ్జర్వేషన్స్ చేసుకుంటూ పిల్లలకి మంచి భోజన వసతులు కల్పించి మంచి చదువు కూడా చదువుకునే విధంగా మెరుగైన అవకాశాలు కల్పిస్తూ మంచి చదువు వచ్చేలా వాళ్ళకి తర్ఫీదులు ఇస్తూ ముందుకు పోతా ఉన్నాం. రాబో కాలంలో ఇది ఒక స్వర్ణయుగంగా, స్వర్ణాంధ్రగా రూపుదిద్దకపోతుంది అనే దానికి ఇది తొలిమెట్టుగా అవతరిస్తుందని చెప్పి సందర్భం తెలియజేస్తా ఉన్నాం.
ఎప్పటికీ అప్పుడు తాజా వార్తలు అందిస్తున్న తొలి టీవీ న్యూస్ కి స్వాగతం.